హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ fake railway station, Baahubali set, Chandramukhi set, ఇంకా సాహస్ కూడా వెళ్ళామండి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అత్తారింటికి దారేది మూవీలో లాస్ట్ సీన్ ఒకటి ఉంటుంది కదండి, పవన్ కళ్యాణ్ వాళ్ళ అత్తని రిక్వెస్ట్ చేస్తున్నట్టు ఒక సీన్ అయితే జరుగుతుంది. ఈ రైల్వే స్టేషన్లోనే జరిగిందంటండి. ఇంకా మనకి చాలా హిందీ మూవీస్ కూడా ఈ ట్రైను, ఈ రైల్వే స్టేషన్, ఈ సెట్స్ అన్నీ యూజ్ చేశారంట. దీని కింద మనకి కార్ టైర్స్ కూడా కనిపిస్తున్నాయండి. అది కామెడీగా అనిపించింది నాకు. ఇలా ఉంటాయా అయితే సెట్స్, ఈ విధంగా సెట్ చేస్తారా అనిపించింది. ఇవన్నీ కూడా చూసుకుని సాహస్కి అయితే వెళ్ళాము. కాంప్లిమెంటరీ రైడ్స్ ఉన్నాయన్నారు కదా, పిల్లలకి ఇంకా అడల్ట్స్కి కూడా ఉన్నాయంట. ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు కిడ్స్కి అయితే ఇదిగోండి ఇటుపక్క కనిపిస్తాయి. కిడ్స్కి జిప్ లైన్ ఒకటి, సాఫ్ట్ ఆర్చరీ ఒకటి, హ్యాపీ హిట్స్ కిడ్స్ బంగీ ఒకటి. అడల్ట్స్కి అయితే happy hits, body jump, sand volleyball, sumo suits ఉన్నాయి. ఫోర్ ఫోర్ ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఫోర్ ఫోర్ అంటే అంటే మేము ఫోర్ తీసుకోలేదులేండి, అడల్ట్స్కి టూ తీసుకున్నాము. బాడీ జార్బ్ ఇంకా సుమో సూట్స్ తీసుకున్నాం అనమాట. శాండ్ వాలీబాల్ కూడా చాలామంది అక్కడ ఆడుతున్నారు, చూసాము. అంటే బస్సులో వెళ్ళిపోయేటప్పుడు చూసాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి కిడ్స్ జిప్ లైన్ ఉంది కదండి, ఆ జిప్ లైన్ డ్రెస్ వేసిన తర్వాత ఇక్కడికి వచ్చి అందరూ ఫొటోస్ దిగుతున్నారు అనమాట. బంగీ ఎజెక్షన్ అని ఉంది కదా, ఇదిగోండి మేము ఇద్దరం బాడీ జార్బ్స్ అయితే తీసుకున్నాము. ఇలాగ పాపం ఏదో ట్రై చేసాము సరదాగాను. మా చిన్న అబ్బాయి చూడండి వెనకాల నుంచి వచ్చి పాపం అమ్మ వెళ్ళమ్మా వెళ్ళమ్మా అని చెప్పేసి నన్ను వెనకాల నుంచి తోస్తున్నాడు. ఇంకా చాలని చెప్పేసి నేను ఆపేసాను. తర్వాత వచ్చి ఇదిగోండి మా వారు, మా బావగారు వాళ్ళ అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరూ కలిపి సుమో సూట్స్ తీసుకున్నారు. సరదాగా వాళ్ళిద్దరిని చూస్తుంటే నిజంగా డక్స్ లాగే ఉన్నారు. సరదాగా ఇలాగ కాసేపు చూసుకున్న తర్వాత ఇంకా పిల్లలకి వెళ్దామా అని చెప్పేసి అనుకుంటే మా వారు లేదు, పెయిడ్ స్కైలైన్ ఒకటి ఉంది కదా తీసుకుందామని చెప్పేసి అన్నారు. అందుకని త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో తీసుకున్నారు పెయిడ్ స్కైలైన్. దానికోసం నేను పైకి ఎక్కుతున్నాను అనమాట. వాళ్ళు బాగానే స్కైలైన్లో వెళ్ళిపోతారు, నేను మళ్ళీ మెట్లన్నీ దిగి వెళ్ళాలి. పాపం సెక్యూరిటీ ఆయన కూడా అన్నాడు, నువ్వెందుకమ్మా పైకి వెళ్తున్నావు అని చెప్పేసి అడిగాడు. లేదండి వాళ్ళకి వీడియోస్ ఏ తీయాలండి అందుకే వెళ్తున్నాను అంటే, సరే నీ ఇష్టం అమ్మ అయితే వెళ్తే వెళ్ళు అన్నాడు. ఇంకా నేను వెళ్ళి ఇదిగోండి మా వారు ఫస్ట్ వెళ్తున్నారు, బాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు మా వారు. తర్వాత వచ్చేసి మా బావగారు వాళ్ళ బాబు వెళ్తున్నాడు అనమాట. వీళ్ళిద్దరికి వీడియో తీసి మళ్ళీ అన్ని మెట్లు దిగి నేను కిందకైతే వెళ్ళాను. అంటే ఫుల్ వాకింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం స్ట్రెయిన్ అయిపోతాము, ఏదన్నా ఫుడ్ తింటూ ఉంటే కొంచెం ఎనర్జీ అనేది మనకు వస్తుందండి. ఇదిగోండి సాహస్ అనేది అది కనిపిస్తుంది కదా మనకి, ఆ పెద్దగా చార్మినార్కి ఎలా ఉంటుందో సింబల్ అలా ఉంటుంది. ఇదిగోండి పిల్లలకి కిడ్స్ జిప్ లైన్ అనమాట.
సన్నీ ఇలా చూడే.
దాని తర్వాత ఇక్కడ వచ్చేసి సాఫ్ట్ ఆర్చరీ తీసుకున్నాము. ఇది కూడా కాంప్లిమెంటరీ రైడ్స్లో ఉంది, చెప్పాను కదండి. ఇది కాంప్లిమెంటరీ రైడ్స్. తర్వాత వీళ్ళు ఇవి ఆడిన తర్వాత నెట్స్ లాగా ఉన్నాయి, నెట్స్ లోపలికి కూడా ఆడుతున్నారు. హ్యాపీ హిట్స్ అంటే మరి అదే అనుకుంటా, నాకు సరిగా ఐడియా లేదు. హ్యాపీ హిట్స్ అనేది ఐడియా లేదు. అడల్ట్స్కి కూడా ఉంది హ్యాపీ హిట్స్ అనేది, అలాగే వీళ్ళకి కూడా ఉంది. చూసారు కదండి, ఇది వచ్చేసి కిడ్స్ బంగి. మా పెద్ద అబ్బాయి బాగానే ఎంజాయ్ చేశాడు, చిన్న అబ్బాయి అయితే కొంచెం భయపడ్డాడు. చాలా పిల్లలు అందరూ కూడా అరుస్తున్నారు, ఇది వద్దు బాబాయ్ అని భయపడుతున్నారు పాపము. ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఎవరు కూడా. తర్వాత హ్యాపీ హిట్స్ అంటే ఈ నెట్ అనుకుంటా, దీంట్లో కూడా అటు ఇటు కొంచెం పరుగులు పెట్టారు. తర్వాత వచ్చేసి ఇది అడల్ట్స్కి అనుకుంటా, ఇది కూడా పెయిడ్లో ఉందండి. పెయిడ్లో ఉంది కాబట్టి ఇంకా మేము తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి వెళ్ళిపోదామని చెప్పేసి కిందకైతే వెళ్ళిపోతున్నాము. తర్వాత సాహస్ ల్యాండ్ ల్యాండ్ అని ఇదిగోండి చూడండి, అడ్వెంచర్ ల్యాండ్ అని చెప్పి ఉంది. లోపల ఏదో ప్రొజెక్టర్ ఏదో డిస్ప్లే అవుతుందన్నమాట. సర్లే ఇంక వెళ్ళిపోదామని చెప్పేసి మరలా బస్ అయితే ఎక్కేసాము. ఇప్పుడు మనకి కావాల్సిన అసలైన బాహుబలి సెట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సిక్స్ హండ్రెడ్ డేస్ అయితే ఇక్కడ షూటింగ్ అయితే జరిగిందంటండి. చెప్పాను కదా నిన్న, మీరు ఆ వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సితారా హోటల్ ఒకటి చూపించాను కదా, ఆ హోటల్లో అయితే స్టే చేశారంట ప్రభాస్ గారు వాళ్ళందరూ కూడా, అనుష్క ఇంకా అందరూ కూడా. ఈ డోర్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, డోర్ మనకి పార్ట్ టూలో, అదే బాహుబలి పార్ట్ టూలో మనకి ఒక లాస్ట్ ఫైటింగ్ సీన్లో అయితే మనకి డోర్ క్లోజ్ చేస్తున్నట్టు, ప్రభాస్ ఎక్కుతుంటే డోర్ క్లోజ్ చేస్తున్నట్టు అలా కనిపిస్తూ ఉంటుంది ఆ డోర్ సీన్ అనమాట. ఇక్కడ మొత్తం ఈ డ్రమ్స్ ఇవన్నీ కూడా బాహుబలి అదే ఎంటర్ అయ్యేటప్పుడు మనకి డ్రమ్స్ అవి ప్లే చేయటం, ఇదిగోండి ఇదంతా ఈ ప్లాన్ అనమాట. ఈ మొత్తం ఈ సెట్స్కి ఒక ప్లాన్ అనేది త్రీ డీ అక్కడ ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా ఇంకా అలా పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోటకి వెళ్ళి చక్కగా ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. ఇంకా బాహుబలి సెట్ అంటే ఇంకా మామూలుగా కాదు కదండి అది, అందరికీ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఈ ట్రీ ఒకటి మీకు గుర్తుందా, ముద్ద పెట్టు మామ అంటాడు కదా సినిమాలో, ఆ సీన్ అయితే ఈ ట్రీ దగ్గరే జరిగిందంట. నాకు చాలా బాగా అనిపించింది. బా ఏంటి ప్రభాస్ ఇక్కడ చేసిన షూటింగ్ ప్లేస్కి అయితే వచ్చామని చెప్పి నేను చాలా ఇదిగా ఫీల్ అయిపోయాను, హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా క్రోకోడైల్స్ అదంతా ఫౌంటైన్ కింద అప్పుడు మనకు చూపిస్తారు. ఇవన్నీ కూడా మీకు అందులో కనిపిస్తాయి. గొన్ని శివలింగం కూడా అక్కడ మనకి కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, అదొక ఫౌంటైన్ లాగా అక్కడ కూడా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి యారోస్ త్రీ త్రీ వేయడానికి అనుష్క కూడా ట్రై చేస్తూ ఉంటుంది.
అది బాహుబలి నేర్పిస్తూ ఉంటాడు కదా, అలాగే మా అబ్బాయి కూడా వేసేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. ఇక్కడ కూడా ఏదో నిజంగా వేసినట్టే వెళ్ళిపోయినట్టే. చాలా బాగా మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు ఇవన్నీ కూడా. అంటే వాళ్ళు కూడా బాహుబలి సినిమా చూశారు కాబట్టి వాళ్ళకి కూడా ఒక ఐడియా ఉంది కాబట్టి అవన్నీ చూసి అమ్మ ఇది అది కదమ్మా అది కదమ్మా అని చెప్పేసి అనుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి హార్సెస్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే జనాలు ఇక్కడ చిన్న చిన్నగా కనిపిస్తున్నారు. దాని దగ్గరికి వెళ్ళి కింద నుంచుని ఫొటోస్ అవి దిగుతున్నారు అనమాట. చాలా పెద్ద హార్సెస్. ఇదిగో మన కట్టప్ప మామ వచ్చేసాడు, బాగుంది. నేను ఇంకా దేవసేన దగ్గరికి వెళ్ళి ఫోటో తీయించుకుందాం అనుకున్నాను. ఇంకా ఫ్యామిలీ అంటే అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతాం కదండి, ఇంకా ఒక చోట ఉండం కదా. ఇంకా కొంతమంది అటు వెళ్ళిపోతాం, కొంతమంది ఇటు వెళ్ళిపోతాం. ఇంకా అలా అలాగా మొత్తం ఫుల్గా అయితే వీడియో అయితే తీసానని అనుకుంటున్నాను. అక్కడక్కడ మిస్ అయితే అవ్వచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసి మన బల్లాల మనకి ఆ యుద్ధంలో వేసుకుని వెళ్ళిన వెహికల్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఆ యుద్ధంలో మనకి బాహుబలి రాడ్స్ లాగా క్లోత్స్ అవి వేస్తుంటాడు కదా, అది వచ్చేసి అన్నీ కూడా డమ్మీ అండి. ఇదంతా కూడా లోపల అంతా ఇలా టచ్ చేస్తుంటే మనకి సౌండ్ వస్తుంది. అంటే ఒక థర్మాకోలు లేకపోతే ఒక కార్డ్బోర్డ్స్ అలా తయారు తయారు చేసినవి అనమాట. ఇదంతా కూడా సెట్స్ కార్డ్బోర్డ్స్తో తయారు చేసినట్టే ఉన్నాయి. అంతా ఫేక్ అనమాట. ఇంత ఫేక్ మనం చూసామా, ఇంత రియాలిటీ మనకు చూపించారా ఇందులో మనకి అని ఎంత షాక్ అయ్యాను నేనైతేను. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి అసలైన చైర్లో కూర్చున్నారు కదా. ఇదంతా ఫౌంటైన్స్ అవన్నీ మనం చూసాం కదా. ఈ బెల్ రింగ్ చేయటం, ఇక్కడ నుండి మనకి అనౌన్స్మెంట్స్ అవి రావటం, ఇవన్నీ కూడా మనకి ఇంకా సినిమా చూసినప్పుడు చాలా ఎంత ఇదిగా ఫీల్ అయ్యామో అంత సెట్కి వెళ్ళినప్పుడు కూడా నేను అంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను అనమాట. బా ఇక్కడికి వచ్చామా, ఈ ప్లేస్ ఈ ప్లేస్ అని. బుల్ ఫైటింగ్లో మనకి బుల్స్ అన్నీ అంటే ఎగ్జాంపుల్స్ పెట్టారనమాట. ప్రతి చోట ఎలిఫెంట్స్ ఉన్న చోట ఎలిఫెంట్స్, హార్సెస్ ఇక్కడ, ఇలాగే క్రోకోడైల్స్ అక్కడ, లేకపోతే బుల్స్ ఇక్కడ, అలాగ అన్నీ ఎగ్జాంపుల్గా ప్రతిదీ సెట్ చేసి పెట్టారు. ఇదిగోండి వాళ్ళు అక్కడ అక్కడ యుద్ధంలో వాడిన ఈ బల్లాలు లాంటి ఇవన్నీ కూడా పెట్టారనమాట. ఇది వచ్చేసి మనకి ఫస్ట్లో ఎలిఫెంట్ని కంట్రోల్ చేస్తూ ఉన్నప్పుడు మనకి తీసుకొస్తాడు కదా, రథాన్ని లాక్కుని వచ్చినట్టు, పసుపు వేసి ఏనుగుని కంట్రోల్ చేస్తుంటాడు కదా, అలాగా ఈ రథం అనమాట. ప్రతి ఒక్కరూ దీన్ని పట్టుకుని తెగ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీయించేసుకుంటున్నారు. ఇదిగోండి లాస్ట్లో ఇంక మనకి హెడ్ ఒకటి తెగి నేల మీద పడినట్టుగా చూపిస్తారు కదా ఆ విగ్రహానికి, అది కూడా దగ్గరికి వెళ్ళి చూస్తే అది కూడా అంతే ఫేక్ అనమాట. ఇదంతా కూడా అది ఏంటంటారు అదే కార్డ్బోర్డు లాంటిది అనమాట, మెటల్ అంతా కూడా. ఇవన్నీ యుద్ధంలో మనకి కాలి కాలకేయతో యుద్ధం చేసేటప్పుడు మనకి వాడిన ఇన్స్ట్రుమెంట్స్ అనమాట. మొత్తం అన్నీ కూడా అవే. ఇంకా ఇవన్నీ చూడండి బాణాలు అన్నీ ఇలా ఇలా వదులుతారు కదా, అవన్నీ కూడా ఈ సెట్స్ అనమాట.
మా వాళ్ళు ఆ షీల్డ్స్ పట్టుకుని తెగ ఆడేస్తున్నారు. ఇది వచ్చేసి లోపల బాహుబలికి సంబంధించిన క్యాంటీన్. అంటే వాళ్ళందరూ ఇక్కడ షూటింగ్ జరిగేటప్పుడు ఇక్కడే అంతా భోజనాలు అవి చేసేవారని చెప్పేసి అనుకుంటున్నారు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలీదు. బాటిల్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో తీసుకున్నారు ఒక వాటర్ బాటిల్. అంటే కొంచెం కాస్ట్ లోపల కాబట్టి కొంచెం ఎక్కువ ఉంది. ఇదిగోండి, ఇదంతా కూడా దానికి సంబంధించిన క్యాంటీన్ అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. బాహుబలి సెట్టింగ్స్లో వాడిన క్యాంటీన్ అని. రూట్ మ్యాప్ ఇచ్చారు మనకి, ఎక్కడైనా కన్ఫ్యూజ్ అవుతే కనుక ఈ రూట్ మ్యాప్ యూస్ చేసుకోండి అన్నట్టు ఇవి కూడా ఇచ్చారు. ప్రతి సెట్కి బయటకు వస్తే దానికి సంబంధించిన షాప్ కూడా పెడుతున్నారు. ఈ విధంగా మనకు బాహుబలి సెట్ బయటకు వచ్చిన తర్వాత బాహుబలికి సంబంధించిన మొత్తం అన్నీ కూడా ఇక్కడ మనకు సేల్లో కనిపిస్తున్నాయి అనమాట. మనకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా తీసుకోవచ్చు. ఎలిఫెంట్స్ కానీ హ్యాంగింగ్స్ చూసారు కదా, ఇవి డోర్స్కి మనకు హ్యాంగింగ్స్ లా పెట్టుకుంటాము, ఇవన్నీ కూడా పెట్టారు. చాలా బాగా అనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మనకి కొంచెం అంటే రేట్ మాత్రం ఉందండి, ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంది. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీ that ఆ సెట్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్నట్టు మనం కొంచెం క్రేజీగా కొనుక్కుంటామని చెప్పేసి వాళ్ళకి ఇంకా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే చెప్తున్నారు. మేమేమి కొనలేదనుకోండి, జస్ట్ అలా వీడియోస్ అయితే తీసాను. ఇక్కడ నాకు ఎంత బాగా నచ్చాయంటే చూడండి, అక్కడ సరస్వతీదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి, ఇంకా కృష్ణుడు, ఆవు దూడ బొమ్మ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు. చూడండి కృష్ణుడు ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి, ఆవు దూడ బొమ్మ, ఇగోండి ఇవన్నీ కూడా ఎంత బాగా అనిపించాయో. కాస్ట్ చూస్తే ఇంకా భయపడి వెనక్కి వచ్చేయాల్సిందే ఎవరైనా సరే. కొంతమంది ఇంకా క్రేజీగా ఉన్న వాళ్ళైతే కొనేసుకుంటారులేండి. బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి, చాలా బాగా అనిపించాయి చూడండి. వెనకాల అంతా బ్యాక్ సైడ్ ఎక్కువ ఎలిఫెంట్స్, మనకి ఎక్కడ చూసినా ఎక్కువ ఎలిఫెంట్స్ కనిపిస్తున్నాయి. కొంచెం బిగ్ సైజు, స్మాల్ సైజు అన్నట్టు ఇంకా ఎక్కువ బ్రాంజ్ మెటల్ కనిపిస్తుంది, సిల్వర్ కోటింగ్ ఒకటి, అంతా కూడా చాలా బాగుంది. ఇవన్నీ చూడండి, ఇదిగోండి బుద్ధుడు ఒకటి, ఇదిగోండి అలా చూసుకుని ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. తర్వాత మనకి సెకండ్ హైయెస్ట్ చంద్రముఖి సెట్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి స్నేక్ రూమ్కి అయితే వచ్చేసాము. ప్రతి చోట కూడా మనకి ఇప్పుడు అక్కడ బాహుబలి దగ్గరేమో బాహుబలి వాయిస్ వస్తూనే ఉంది. మాహిష్మతి నా మాటే నా శాసనం అని చెప్పి ఆవిడ అనే మాటలు, డైలాగ్స్ మొత్తం అన్నీ కూడా మొత్తం సినిమా అంతా ప్లే అవుతూ ఉంది, ఆ వాయిస్ మనకు వినిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ చంద్రముఖి సెట్స్లో కూడా మనకి ఆ మాటలు మొత్తం వినిపిస్తూ ఉన్నాయన్నమాట. చంద్రముఖి సాంగ్స్ కానీ, చంద్రముఖి డైలాగ్స్ కానీ, రజనీకాంత్ డైలాగ్స్ కానీ అవన్నీ వినిపిస్తూ ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళగానే ప్రతి చోట అలా పెట్టారనమాట సెట్సింగ్లో.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి చంద్రముఖి మహల్, రాజ్ మహల్ అయితే ఏదైతే ఉందో ఆ మహల్ లాగా పెట్టారు. పైన చూడండి, పైన అంతా కర్రలతోటి అది ఎలా ఉందో, అంటే మనకి ఎంతవరకు చూపించాలో అంతవరకు మాత్రమే చూపిస్తారనమాట. ఇంకా అంతకు మించి లేదు. చాలామంది పైకి కూడా వెళ్ళి ఆ స్టెప్స్ నుంచి మళ్ళీ ఇటు ఇటు ఎక్కి అటు దిగుతున్నారు. లోపల ఏదో పైన ఏమైనా ఉందేమో అని చూడటానికి వెళ్తున్నారనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి రజనీకాంత్ గారు ఆ సినిమాలో డోర్స్ ఓపెన్ చేసినట్టు టింగ్ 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 అని త్రీ డోర్స్ ఓపెన్ చేసినట్టు చూపిస్తుంటారు కదా, అలాంటి డోర్స్ అనమాట. అది ప్లేస్ అనమాట. ఇదిగోండి, ఈ ట్రంక్ పెట్లు, ఇగో గోల్డ్, ఈవిడి చంద్రముఖిగా మారడం, ఇదంతా ఈ చంద్రముఖికి సంబంధించిన రూమ్ అనమాట. ఇదంతా కూడా ఆవిడ పోజ్లోకి ఈవిడ చేంజ్ అవుతూ ఉంటుంది కదా. ఇదిగోండి, ఆ పోస్టర్ కూడా ఇక్కడ వేశారనమాట. ఆ రూమ్ అది. ఇది వచ్చేసి రాజ్మహల్ లాగా లోపల ఇంకా అది రూమ్ సపరేట్, ఇది ఒక హాల్ సపరేట్ రాజ్మహల్ లాగా ఇది ఒక ఇదంతా చూపించారు. బాగుంది, ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి, ఆవిడ పెట్టుకున్న గోల్డ్ ఇది బాక్స్ లాగా చూపించారనమాట. ఇవన్నీ కూడాను ప్రతిదీ ఇంకా చెప్పాను కదండి, ఎగ్జాంపుల్స్ లాగా మనకి ప్రతిదీ అక్కడ పెట్టారనమాట. అన్నీ కూడా ఫేకే, అంటే ఒరిజినల్గా అందులో వాడినవా అందులో చేసినవా అంటే కాదు నాకు తెలిసి. ఇవన్నీ జస్ట్ మనకి ఎగ్జాంపుల్స్గా పెట్టారనమాట. అంతా ఫేకే. Fake railway station, fake Baahubali set, అలాగే ఫేక్ చంద్రముఖి సెట్ అన్నీ కూడా అలా అనిపించాయి నాకు అని కూడా. కానీ బాగుంది. నాకైతే సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టాము, పర్వాలేదు. ఇవన్నీ కూడా బాగానే ఎంజాయ్ చేసాం అనిపించింది. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉండిపోయాం కాబట్టి నైట్ మేము సెవెన్ థర్టీ వరకు కూడా ఉండిపోయాం. ఎందుకంటే కార్నివల్స్ టైం కాబట్టి అలా ఎక్కువ టైం ఉంటుందంట. నార్మల్గా వెళ్ళే డేస్లో అయితే కార్నివల్స్ అవి జరగవంట. జరగనప్పుడు మనకి ఫైవ్ థర్టీకే క్లోజ్ అయిపోతుందంట. మనకి అంటే ఎక్కువ టైం ఉన్నట్టు స్పెండ్ చేసినట్టు ఉండదు కదా. ఎర్లీ మార్నింగ్ అవర్స్లో వెళ్ళిపోయి మనం నైట్ వరకు ఉంటే వన్ డే ఫుల్ ఇంకా మామూలుగా కాదు, ఇంకా తిరిగేసామన్నమాట. ఇదిగోండి, చంద్రముఖి సెట్ అయిన తర్వాత మనకి చంద్రముఖి సెట్లో సంబంధించినవి అనమాట. ఆ జ్యువెలరీ కానీ శారీస్ కానీ అలా పెట్టుకుంటుంది కదా ఆవిడ, ఈ నాకా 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 అంటది కదా, అలాగా ఆ టైంలో పెట్టుకుంటుంది జ్యువెలరీ అన్నట్టు. ఇవన్నీ జ్యువెలరీ సెట్స్ అనమాట. అలా చూసుకుని ఇంటికైతే వచ్చేసామండి. నెక్స్ట్ సెట్కి అయితే వెళ్ళిపోయాము. ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ వన్ కూడా చూస్తే మీకు ఇంకా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ పార్ట్ టూ చూడండి. Thank you.